Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. DSC నియామకాలకు మరి కొంత ఆటంకం కలిగింది అని సర్కార్ అయితే చాలా స్పష్టంగా చెబుతూ ఉంది. సో అది ఆటంకం ఎందుకు కలిగింది అని అంటే, సో అక్కడ వాతావరణం అనుకూలించక భారీ వర్షం పడి మొత్తం ఆ ప్రాంతమంతా కూడా బురదమయమైంది అని మరి ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి సమాచారం. అలాగే ఈరోజు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నటువంటి ఈ నేపథ్యంలో TETకి సంబంధించి ఉపాధ్యాయులు రివ్యూ పిటిషన్కి వెళ్తున్నారు సుప్రీంకోర్టుకి. ఓకే, రివ్యూ పిటిషన్ అంటాం. రెండు, DSC అభ్యర్థులు ప్రభుత్వానికి TET పెట్టాలి అని, ఆ TET కూడా ఖచ్చితంగా మరి నార్మలైజేషన్ ప్రక్రియ తీసి ఈ వచ్చే TETలో మాకు న్యాయం జరిగేటట్లుగా జిల్లాకు ఒక పేపరు, రాష్ట్రమంతా యూనిట్గా మీరు తీసుకున్నారు ఎస్సీ వర్గీకరణ కనుక, సో ఖచ్చితంగా మాకు ఈ TET అనేది పెట్టి అభ్యర్థుల యొక్క జీవితాలను మీరు బాగు చేస్తారు అని ఇక్కడ వాపోతూ ఉన్నారు. రెండు, DSC. So ఆ DSC కూడా ఒక జిల్లా ఒక పేపర్ పెట్టాలి, వయోపరిమితిని కూడా ఖచ్చితంగా పెంచాలి. ఇది అసెంబ్లీ సాక్షిగా మరి ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు, విద్యాశాఖ మంత్రి గారు, డిప్యూటీ స్పీకర్ మరి ఖచ్చితంగా వీటి గురించి మాట్లాడి అభ్యర్థులకు న్యాయం చేయాల్సిందే. ఒక జిల్లా ఒక పేపర్ తెలంగాణకి సాధ్యం అవుతుంది, ఆంధ్రాకి ఎందుకు సాధ్యం కాదు? తెలంగాణకి వయోపరిమితి పెరిగింది, ఆంధ్రాకి వయోపరిమితి ఎందుకు పెరగదు? ఓకే, ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా ప్రభుత్వం ముందున్నటువంటి సవాళ్ళు ఇవన్నీ. అలాగే DSC సభ సమావేశాలు వాయిదా పడడానికి కారణాలు ఏంటి, ఇవన్నీ చూద్దాం. రెండు, TETకి సంబంధించినటువంటి షెడ్యూల్ అండి. అది నా షెడ్యూల్, అంటే నా బ్యాచ్లో ఉన్నటువంటి వాళ్ళకి షెడ్యూల్. చాలామంది అడుగుతున్నది, సార్ మరి మీ బ్యాచ్లో జాయిన్ అవ్వాలి అంటే ఎలాగంటే, వాట్సాప్ బ్యాచ్ అనేది వేస్తున్నానండి, చాలా అద్భుతం. సో సుమారుగా 1 lakh above questions ఉంటాయి, ప్లస్ ఎక్స్ప్లెనేషన్, నోట్సు. మీకు ఎంతకంటే మీకు తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎక్కడున్నా, అటు ఆంధ్ర ఇటు తెలంగాణ ఎక్కడున్నా మీరు జాయిన్ అవ్వచ్చు. ఏ ఆన్లైన్ వాళ్ళ దగ్గర అయినా సరే మీరు జాయిన్ అయిపోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు.
సో నేను కోచింగ్ సెంటర్స్లోకి వెళ్ళి కోచింగ్ సెంటర్స్లో పాపం చాలామంది నెత్తిన సింగేసుకుంటున్నారు, నిజం. ఎందుకంటే వేల రూపాయలు పెడుతున్నారు. అఫ్కోర్స్ అది వాళ్ళ లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకునేటువంటి విధానం. మరి మీ బ్యాచ్లో జాయిన్ అవ్వాలనుకుంటే కేవలం గ్రూపు, అది కూడా నేను ఇది 4000 కట్టండి, 3500 కట్టండి అని ఫీజు ఏమి తీసుకోవట్లేదు. నీకు గవర్నమెంట్ జాబు, DSC job వచ్చే వరకు, DSC job వచ్చే వరకు టెక్స్ట్ పుస్తకంలో ఉన్నటువంటి ఈ TET అని 140 మార్కులు దాటాల నాకు, DSC అనేది 90 మార్కులు పైనే రావాలి నాకు, TET weightage ఉంది కనుక. సో ఆ యొక్క బేస్ మీద ప్రాక్టీస్ అనేది స్టార్ట్ చేశారు. ఎప్పటి వరకు? దీనికి కాల పరిమితి అనేది లేదండి, కాల పరిమితి లేదు. సో అంటే కనుక కొంతమంది సార్ మాకు ఇన్స్టిట్యూట్లో 3 నెలలకి ఒక బ్యాచ్ అంటున్నారు సార్, అక్కడ నువ్వు 25,000 కడతావు, 20,000 కడతావు, 15,000 కడతావు. ఆన్లైన్లో అయితే కనుక వాళ్ళు 6 నెలలకి, మీరు చూసుకోండి, 6 నెలలకి 4,000 5,000 తీసుకుంటున్నారు సార్, రెన్యువల్కి మళ్ళీ 4,000 తీసుకుంటున్నారు. ఇక్కడ ఈ రత్నం సార్ అలాంటిది ఏదీ లేదు. హార్డ్ వర్క్ చేస్తా అంటే నువ్వు హార్డ్ వర్క్ చేస్తా, ఎలాంటి హార్డ్ వర్క్ అయినా చేయగలుగుతా అని అనుకుంటే కనుక మన వాట్సాప్ బ్యాచ్లో నేను పీడిఎఫ్లో చక్కగా ఎక్స్ప్లెనేషన్స్తో సహా పెడుతున్నానండి. ప్రాక్టీస్ ప్రతిదీ నేను మీకు షెడ్యూల్ చెప్తా, ఈ షెడ్యూల్ నా షెడ్యూల్ చెప్తా, నీకు నచ్చితేనే జాయిన్ అవ్వు. సో నేను ఈరోజే జాయిన్ అవుతాను సార్ మీ అంటే వాట్సాప్ నంబర్ మీకు స్క్రోలింగ్ అవుతుంది, ఆల్రెడీ ఉంది, ఓకేనా? సో మీరు గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఇక్కడ సెప్టెంబర్ 20న షెడ్యూల్ ఇది. ఈరోజు మనకి 19వ తారీఖు 20, ఆల్రెడీ 18వ తారీఖుని ప్రాక్టీస్ పెట్టేశా. 19వ తారీఖుని చదువుతారు, 20వ తారీఖున ప్రాక్టీసు. ఇది TET వాళ్ళకి 140 మార్కులు టార్గెట్ అన్నట్టు ఉన్నటువంటి వాళ్ళకి. గవర్నమెంట్ ఇప్పుడు TET ఇవ్వలేదనుకోండి, గవర్నమెంట్ మీద ఎంత వ్యతిరేకత ఉంటుందో అది మీకు తెలుసు. కాబట్టి TETకి నేను ప్రిపేర్ అవుతున్నాను అనుకుంటేనే జాయిన్ అవ్వండి. ఇక్కడ చూడండి, ఇంగ్లీష్ గ్రామర్ మీద SGT, SA languages వారు అందరూ కూడా రాయాలి, టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్. ఆ తర్వాత మీకు ప్రాక్టీస్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది, అర్థమైందా? సో ఇది SGT వాళ్ళకు ఉంది, SA వాళ్ళకి. ఎందుకంటే SA TETలో మనకి తెలుగు గ్రామరు, ఇంగ్లీష్ గ్రామర్ ఉంది కాబట్టి ఇది రేపు మార్నింగ్ ఇది. అలాగే తెలుగు గ్రామర్ అండి, SGT SA languages అందరికీ కూడా తెలుగు గ్రామర్ వాక్యాలు మీరు సిలబస్ చూసుకోండి, నేను సిలబస్ మీదే పెడతాను, వేరేది కూడా కాదు. ఇక మూడోది ఏంటంటే తెలుగు సబ్జెక్టు. SA languages ఉన్నారు కదా తెలుగు వాళ్ళు, లాంగ్వేజెస్ వాళ్ళు తెలుగు వాళ్ళకి, SGT వాళ్ళకి ఏది మనకి 6వ తరగతి టెక్స్ట్ పుస్తకంలో ఉన్న సమయస్ఫూర్తి, మన మహనీయులు, సుభాషితాలు. ఇది ఆల్రెడీ ముందు 3 చాప్టర్స్ పెట్టేశా అవి. ఇక నాలుగో సబ్జెక్ట్ వచ్చేప్పటికి నాలుగోది మ్యాథమెటిక్స్ అండి. మ్యాథమెటిక్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మ్యాథమెటిక్స్ వాళ్ళు, సైన్స్ వాళ్ళు, ఎందుకంటే మ్యాథ్స్ సైన్స్ ఉంది కదా, మ్యాథ్స్ వాళ్ళు సైన్స్ వాళ్ళు, మ్యాథ్స్ వాళ్ళకి సైన్స్ వాళ్ళకి ఎస్జిటి వాళ్ళకి ఇది ఇక్కడ మీకు 6వ తరగతి టెక్స్ట్ పుస్తకంలో మ్యాథ్స్ మొత్తం కంప్లీట్ చేయాలి. ప్రాక్టీస్ పెడతా, సొల్యూషన్స్ పెడతా, అదేనా? ప్రాక్టీస్ ఉంటుంది, సొల్యూషన్ ఉంటుంది. నెక్స్ట్ సైన్స్ అండి. సైన్స్ వచ్చేప్పటికి ఎస్జిటి వారికి, అలాగే సైన్స్ వారికి, మ్యాథమెటిక్స్ వారికి సామాన్య శాస్త్రం 6వ తరగతి సామాన్య శాస్త్రం టాపిక్స్ ఏంటంటే మొక్కలు గురించి తెలుసుకోవడం, శరీర కదలికలు, సజీవ లక్షణాలు, ఆవాసాలు మరియు ఆవాసాలు. ఇవి మీరు చదవాలి, నేను ప్రాక్టీస్ పెడతాను, అదేనా? సో తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియంలో వస్తుంది. నీకు ఎంతకంటే క్లారిటీగా క్లియర్గా ఎవడు చెప్పడో, ఎవడని చెబితే జాయిన్ అయ్యి నీ ఇష్టం. ఇక తర్వాతగా మనం చూస్తే సోషల్ అండి. సోషల్ 6వ తరగతిలో ఎస్జిటి వారికి, ఎస్ఏ సోషల్ వారికి, ఎస్ఏ సోషల్ వారికి, ఎస్జిటి వారికి టాపిక్స్ ఏంటంటే 6వ తరగతిలో పటాలు, ఆంధ్రప్రదేశ్ భూస్వరూపాలు, సంచార జీవనం నుండి స్థిర జీవనం, తొలి నాగరికతలు. ఈ 4 టాపిక్స్ మీద ఎస్జిటి వాళ్ళకి, ఎస్ఏ సోషల్ వాళ్ళకి ఉన్నది. ఇక ఇంగ్లీష్ అండి, ఎస్ఏ ఇంగ్లీష్ వాళ్ళకి టెక్స్ట్ పుస్తకంలో ఉన్నటువంటి ఓకేనా, టెక్స్ట్ పుస్తకంలో ఉన్నటువంటి ప్రధానంగా ఇక్కడ మనకి లాస్ట్ క్యాస్కెట్ ఒకటి, డాలర్ అని ఈవెంట్స్ అండ్ do ఒకటి, నెక్స్ట్ అండ్ అడ్వెంచర్. ఇది 6th క్లాస్లో ఉన్నటువంటి టాపిక్స్, ఇవి చదవాలి, ప్రాక్టీస్ ఉంటుంది. హిందీ వాళ్ళకి సైకాలజీ, గ్రామర్ మీద ఉంటుందండి, నోట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక SGT, SA languages Telugu English medium వాళ్ళకి సైకాలజీ ప్రాక్టీస్ రేపు ఏంటి, ప్రజ్ఞ, సహజ సామర్థ్యము, సృజనాత్మకత, అభిరుచులు, అలవాట్లు, అలాగే వైఖరులు, ఆలోచన. ఇక్కడ మీకు ప్రతిదీ కూడా మీకు ఒక టాపిక్ ఇచ్చేసాను, ఆ టాపిక్ మీద ప్రాక్టీస్ ఉంటుంది. ఎంత హార్డ్ వర్క్ చేయాలా, నేను చేస్తాను సార్, మార్నింగ్ నుంచి నైట్ వరకు ప్రాక్టీస్ ఉంటుంది. నెక్స్ట్ డే చదువుతాం, తర్వాత రోజు మళ్ళీ practice, day by day, day by day. ఇది హార్డ్ వర్క్. మరి గ్రూప్లో ఎలా జాయిన్ అవ్వాలి? నేను ఆల్రెడీ చెప్పా, నా వాట్సాప్ నంబర్ ఉంది, వాట్సాప్లో మెసేజ్ పెడితే నేను గ్రూప్లో మీరు ఎలా జాయిన్ అవ్వాలి ఏంటనేది ఆ డీటెయిల్స్ పెడతా. జస్ట్ GST group maintenance, అంతేగాని ఫీజు ఏమీ కాదు. నీకు గవర్నమెంట్ ఉద్యోగము లేదు DSC job వచ్చే వరకు ఉంటుందండి. పైగా ఇందులో నీకు దాదాపుగా మన ప్రాక్టీస్ వల్ల 1 lakh questions above పైన ఉంటాయి, ఇందులో 1,00,000 క్వశ్చన్లు పైన వస్తాయి. సో అంత హార్డ్ వర్క్ చేయగలుగుతున్నంటే జాయిన్ అవ్వు. మరి సభ ఇక్కడ DSC సభ నిజంగా ఇది వాయిదా పడింది కదా, వాయిదా పడింది. కొంతమంది ఉంటారండి పెద్ద పెద్ద యూట్యూబర్లని, వాళ్ళని వీళ్ళని, వీళ్ళ కారణాలు చెప్తారు, వాతావరణం బాగోలేదు. సో ఓకే, నేను నిన్న కూడా చెప్పా వాతావరణం బాగాల, అవన్నీ బురదమయం చూసాం, అందరికీ తెలుసు. నిజంగా పోనీ 2 రోజులు ఇస్తాము, 3 రోజులు ఇస్తాము, వారం రోజులు ఇస్తామని చెప్పారు. ఇప్పటి వరకు చెప్పలే. తదుపరి తేదీలను ప్రకటిస్తామని చెప్పారు, ఇది వాస్తవం. తదుపరి తేదీలను ప్రకటిస్తాం. 2, ఇందులో మరొక ప్రధానంగా కావాల్సింది ఏమంటే హైకోర్టు ఇచ్చిన తీర్పుని ఖచ్చితంగా హైకోర్టు చెప్పినటువంటి ఆదేశాలను పాటించాలా పాటించకూడదా? ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను పాటించకుండా, హైకోర్టును ఆదేశాలను పాటించకుండా ముందుకు వెళ్ళిపోతే జరిగే పరిస్థితి ఏంటి? జరిగే ఇప్పుడు గవర్నమెంట్కి ఏం కాదు, గవర్నమెంట్లో ఉన్న అధికారులు ఉన్నారు చూసారా, విద్యాశాఖ అధికారులు, వాళ్ళ మీద పడేటువంటి లేదా కోర్టు వాళ్ళకి ఇచ్చేటువంటి సో అండ్ సో అవన్నీ ఏముంటాయో మీ అందరికీ తెలుసు, నేనేమి చెప్పవసరంలా. ఓ హైకోర్టు ఇచ్చింది, హైకోర్టు ఏం చెప్పింది? 4 వారాల్లో పరిష్కరించండి అని చెప్పింది. ఈ 16,000 మందికి ఇప్పుడు ఇచ్చేసారనుకో, కోర్టు తీర్పుకి మరి ఏం జరుగుద్ది? కోర్టు తీర్పుకి ఏం జరుగుద్ది? అవునా కదా? అంటే ఇక్కడ మీరు దయచేసి ఇవి కాకుండా ఈ లోపుగా హైకోర్టుకి నంబర్ ఆఫ్ కేసెస్ వెళ్తున్నాయి. ఇప్పుడు కష్టపడి చదివి రాసినటువంటి వాళ్ళని ఏమి ఇక్కడ ఎవరికి ఇబ్బంది కాదు. కొంతమంది దీని గురించి సరిగ్గా అవగాహన లేకుండా వాళ్ళు వీడియోలు చేసేస్తూ ఉంటారు. నేను చెబుతున్నాను ఏంటంటే ఇది గుర్తుపెట్టుకోండి, నేను ఫిజిక్స్లోను ట్రై మెథడ్ చెప్తా, ఫిజిక్స్ ఫ్యాకల్టీ, ఫిజిక్స్ తోపు తురుము తొరంగ పెట్టి ఇవన్నీ చెబుతూ ఉంటాడు. నేను ఆయన ఎవరో ఏంటో అన్నదే మీకు తెలుసు. ఇంకొకరు నేను ప్రొడక్షన్ ఛానల్లో పెద్ద తోపు తురుము తొరంగ ఇవన్నీ అసలు కారణాలు తెలుసా మీకు? నిజంగా చదువు తెలుసా? చదువుకున్న విలువ తెలుసా? ఇది తెలుసుకోండి. అదే అక్కడ కారణాలు ఉన్నాయి, ఓకే, ఈ కారణాలు కాదు. అసలు హైకోర్టు నిజంగా హైకోర్టు గురించి నువ్వు చెప్పు, నువ్వు చెప్పగలుగుతావా? నువ్వు చెప్పగలుగుతావా? చెప్పలేవు. అది ఏవి చేతకాదు వీళ్ళకి, వీళ్ళు చేతకాని వాళ్ళు, నిజం చెబుతున్నాను, చేతకాని వాళ్ళు చాలామంది ఉంటారండి. సో అఫ్కోర్స్ అది మీ ఇష్టం, మీరు వాళ్ళ వీడియోలు చూడాలి, సో వాళ్ళ ఫాలోవర్స్ అయితే అయ్యి ఉండొచ్చు, నేనేం కాదని చెప్పట్లే. కానీ అసలు ఇక్కడ జరిగేది ఏంటి ప్రక్రియ? రేపు ఉద్యోగాలు వచ్చేసి కోర్టు తీర్పులు వచ్చి ఆ DSCని రద్దు చేసేయండి అంటే బాధ్యత ఎవరిదే? కాబట్టి సమస్య లేకుండా ఆ సమస్యలను ఇప్పుడు నార్మలైజేషన్ వాళ్ళు కేసు వేసారు కదా, నార్మలైజేషన్ వాళ్ళు కేసులు వేశారు. 77 జీవోని పరిష్కరించండి అని కేసు వేశారు, మళ్ళీ 77 అమలు చేయమని. సో 77 అమలు చేస్తే సో నీలాంటి వాళ్ళు చాలామందికి కింద వాళ్ళకి మళ్ళీ అవకాశాలు వస్తాయి కదా. ఇప్పుడు ఆల్రెడీ అవకాశాలు వచ్చినాయి, వీళ్ళు కాదు కింద వాళ్ళకి ఇంకా అవకాశాలు వస్తాయి కదా 77 జీవో వలన. మరి అసెంబ్లీలో ఈ 77 జీవో గురించి మాట్లాడతారా?
మాట్లాడతానా? రేపు స్థానిక ఎన్నికలు ఉన్నాయి, గవర్నమెంట్ స్థానిక ఎన్నికలు మీకు ఇంకో తెలుసో లేదో, స్థానిక ఎన్నికల్లో కూడా ఈవీఎంలు పెట్టాలంట. స్థానిక ఎన్నికల్లో కూడా ఈవీఎంలే, స్థానిక ఎన్నికలు కూడా ఈవీఎంలేనా? ఏం బ్యాలెట్ పత్రాలు వద్దా? బ్యాలెట్ పత్రాలు వద్దా? ఇప్పుడు దాకా ఉన్న సాంప్రదాయం ఎప్పుడు మనకి మౌర్యుల కాలం, చోళుల కాలంలో వచ్చింది. అదే చోళుల కాలం నుంచి కూడా మనకి ఏముందండి? చోళుల కాలం నుంచి సో మీరు చూడండి, కొండలను తాటి ఆకు పత్రాల కొండలను బ్యాలెట్ బాక్సులుగా తాటి ఆకు పత్రాలను ఉపయోగించారు వాళ్ళు, బ్యాలెట్ పత్రాలను. సో అలాంటి అప్పటి నుంచి ఉన్న సాంప్రదాయం ఇప్పుడు ఈవీఎంలా ఏంటంటే ఈవీఎంలా? అయితే నేను చెప్పింది కాదు, మీరే చూసుకోండి, దయచేసి మీరు ఆలోచన చేసుకోండి. మరి జరిగేది ఏంటి సార్ పరిస్థితి? ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి, రేపు ఈ నోటిఫికేషన్ పరిస్థితి, నిరుద్యోగ భృతి అన్నారు, ఏమైనా ఉందా? అది లేదు కదా. నిరుద్యోగ భృతి ఇస్తారు 2028, 29లో వస్తుంది, 28, 29 చూసుకోండి కావాలంటే. అది లేదు ఇచ్చేస్తాం సార్ అంటే ఇచ్చేయండి, ఇప్పుడే ఇచ్చేయమనండి, నెక్స్ట్ మంత్ నుంచి ఇచ్చేయండి, తప్పే ఉంది. పాపం చాలామంది అభ్యర్థులు ఆ 4000 ఇస్తే కనుక ఆ కోచింగ్లు ఫీజులన్నీ కట్టుకుంటారు వాళ్ళు, అవునా కదా? నేనేం చెప్పింది తప్ప? ప్రతిదీ అన్ని విషయాలు చాలా కూలంకుషంగా మేము చెబుతున్నాం. ఏమన్నా ఉన్న సమస్యల్ని ఆ సమస్యలు పరిష్కరించాలి, ఆ సమస్యల్ని సో ఇక్కడ మళ్ళీ రాకుండా చూసుకోవాలి, పునరావృతం కాకుండా చూసుకోవాలి ఈ విషయం. సో కొంతమంది మనం నిజాలు చెప్తుంటే, వాస్తవాలు చెప్తుంటే వీళ్ళకి పుండు మీద కారం చల్లినట్టుగా మాట్లాడుతున్నారు, ఏంటో మరి. సో మీరు తెలుసుకుంటే బాగుపడతారు, తెలుసుకోకపోతే కనుక నెత్తిన ఏం చేసుకుంటారో, అందుకని చేసేది ఏమీ లేదు. అది సభ మరి వాయిదా 2 రోజుల్లో కొంతమంది అంటున్నారు 2 రోజుల్లో ప్రకటించారు. ఎవరు నిజంగా గవర్నమెంట్ చిత్తశుద్ధి ఉంటే, ఇచ్చే ఉద్దేశం ఉంటే, చిత్తశుద్ధి ఇచ్చే ఉద్దేశం ఉంటే అభ్యర్థులు కనీసం ఒక 10 మందిని, లేదంటే ముఖ్యమంత్రి గారి చేతుల మీద ఒక 100 మందికి అక్కడ శుభ్రంగా ఏదైనా ఆడిటోరియం తీసుకుని ఆడిటోరియంలోనూ జిల్లాకి ఒక 5గురు 10 మంది చొప్పున పిలిచి, అంతేగా జిల్లాకు ఒక 5గురు 10 మందిని పిలిచి ఏం చేయాలి, వాళ్ళకి ఆ నియామక పత్రాలు ఇచ్చేయాలి, అవునా కాదు? ఇది నేను చెప్పింది ఆలోచన చేయండి ఉంటే. అంతేగాని ఇన్ని వేల మంది నేను లక్షల మంది కూర్చోబెట్టాలంటే కనుక ప్రజాధనాన్ని ఎంతవరకు వృధా అవుతుందో ఆలోచన చేయండి, అవునా కదా? ప్రజాధనం ఎంతగా వృధా అవుతుంది. సో జిల్లాకు 10 మందిని రమ్మనండి శుభ్రంగా హ్యాపీగా 10 జిల్లాలు 13 జిల్లాల్లో ఉన్నటువంటి దాదాపుగా ఒక 500 మంది 1000 మందితో శుభ్రంగా ఒక ఆడిటోరియంలో పెడితే అయిపోయింది కదా అక్కడితో, అవునా కదా? హ్యాపీగా ఉంటుంది అందరికి కూడా, గవర్నమెంట్కి కూడా ఇది మంచి సుపరిణామం అవుతుంది. కొత్త తేదీలు ప్రకటించలే, కారణాలు ఏంటంటే ఇప్పుడు కోర్టు ఇచ్చిన కారణాలు కనపడుతున్నాయి చాలామందికి. బుర్రనోడు అందరికీ అర్థమైపోయింది, బుర్రలేనోడికి వర్షం వాతావరణం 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 ఒకటే సోది కనపడుతుంది, బుర్రన్నోడికి అయితే కనుక సబ్జెక్ట్ తెలుస్తుంది. మరి బుర్ర ఉండి మాట్లాడుతున్నాడు, బుర్ర లేకుండా మాట్లాడుతున్నాడు, చదువు ఉందో రేపు ఉదయం స్కూల్లోకి వెళ్ళి పిల్లలకి వీళ్ళకి ఏం నేర్పుతుందో నాకు అర్థం కావట్లేదు. ఇప్పటికైనా పిల్లలకి వీళ్ళు వెళ్తున్నారు, వీళ్ళు ఏం నేర్పుతుందో తెలియదు, కనీసం పరిజ్ఞానం లేకుండా మాట్లాడుతున్నారు. ఇప్పటికైనా తెలుసుకో, మారండి, ప్రతి ఒక్కరు మారండి, తెలుసుకోండి వాస్తవాన్ని మీరు తెలుసుకోండి. నేను మీకు చెప్పాల్సిన ప్రతి విషయాన్ని చెప్తానండి, మొఖమాటమే ఉండదు.